నమస్తే, STVD న్యూస్ కి స్వాగతం. సత్యవేడులో ఘనంగా పెద్దిరెడ్డి జన్మదిన వేడుకలు. రాష్ట్ర మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలను తిరుపతి జిల్లా సత్యవేడులో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పెద్దిరెడ్డి 74వ జన్మదినం పురస్కరించుకుని శనివారం పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణుల మధ్య వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి కేకును కట్ చేసి పెద్దిరెడ్డి జన్మదినం వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సుశీల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కృషి ఎంతో ఉన్నట్టుగా గుర్తు చేశారు. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లోనూ పార్టీ బలోపేతానికి ఎప్పటికప్పుడు కింది స్థాయి శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు నడిపిస్తున్న ఘనత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే అన్నారు. ఇందులో భాగానే సత్యవేడు నియోజకవర్గంలోనూ పెద్ద దిక్కుగా పెద్దిరెడ్డి ఉంటూ పార్టీ శ్రేణులు ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్తున్నామన్నారు. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావడానికి పార్టీ శ్రేణులు అందరూ పెద్దిరెడ్డి సూచనల మేరకు పనిచేయాల్సి ఉందన్నారు. తదనంతరం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదిన నేపథ్యంలో పలువురికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు AVM Balaji Reddy, Niranjan Reddy, belt Ramesh, Mastanamma, MPTC Saravana, Pamanji Rajesh, Venkatesulu, Palani, MP Ravi, Joseph, Robin, Tenkaya Krishnaiah, Somu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పెద్దాయన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి పుట్టినరోజుని సత్యవేడు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు సుదీర్ఘ కాలం పాటు, దాదాపు 40 సంవత్సరాలుగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్ద ఆయన ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అండగా ఉంటూ రాజకీయాల్లో చురుగ్గా క్రియాశీలక పాత్ర పోషిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయన రీజనల్ కోఆర్డినేటర్గా, మిథునన్న రీజనల్ కోఆర్డినేటర్గా దాదాపు రాష్ట్రంలో ఉండే 75 అసెంబ్లీ స్థానాల్లో పార్టీ తరపున అనునిత్యము పోరాడుతూ పార్టీని, జెండాను ముందరకు తీసుకువెళ్తుండటంలో పెద్ద ఆయన పాత్ర చాలా క్రియాశీలకమైంది. కాబట్టి మనమందరం కూడా, ఎందుకంటే పెద్ద ఆయనకి ఈ పుట్టినరోజు సందర్భంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలనేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథునన్న నాయకత్వం, జై జగన్!